హాయ్ అండి, మేమైతే కాంచీపురం కామాక్షమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. గుడి ఇరువైపులా నేను చాలా కవర్ చేశాను, అసలు మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంది. అలాగే సాక్షాత్తు ఆ పార్వతీదేవి భూలోకానికి వచ్చి ఈ కామాక్షమ్మ రూపంలోనే పూజలు అందుకుంటుందని స్థల పురాణం చెప్తుంది.
స్థల పురాణం
పురాణం ఏం చెప్తుందంటే సాక్షాత్తు ఆ పార్వతీదేవి పైనుంచి భూలోకం కాంచీపురం వచ్చిందట. అప్పుడు కాంచీపురంలో ఉంటూ అక్కడ ఇసుకతోని శివలింగాన్ని తయారు చేసుకొని పూజలు తపస్సు చేస్తుండేదట, ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఎలాగైనా పొందాలనేసి. అప్పుడు ఆ పరమేశ్వరుడు చూసి పార్వతీదేవికి ఒక పరీక్ష పెట్టాలి అనుకొని పెద్ద కంపానది వరదగా వచ్చారంట. అప్పుడు పార్వతి తల్లి శివలింగానికి ఏమీ కాకూడదని ఎంత వరద వచ్చినా సరే శివలింగాన్ని హత్తుకొని అక్కడ అలా కూర్చొని ఉండిపోయిందంట. అది చూసి పార్ పరమేశ్వరుడు పార్వతీదేవి భక్తి మెచ్చి కళ్యాణం చేసుకున్నారట. అప్పటి నుంచి ఆ పార్వతి తల్లి కాంచీపురంలో కామాక్షిగా కొలువై పూజలు అందుకుంటుందని స్థల పురాణం చెప్తుంది. అలాగే కామాక్షి పేరు అర్థం ఏంటంటే,
కామాక్షి అంటే కా అంటే లక్ష్మీదేవి రూపం, మా అంటే సరస్వతీదేవి రూపం, క్షి అంటే కన్ను అని అర్థం.
ఫ్రెండ్స్, కంచిలో అమ్మవారిని సరస్వతిగా, లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుందని అర్థం. ఆలయంలో అమ్మవారు ఇప్పుడు ఎలా ఉంటారంటే పద్మాసనంపై కూర్చున్నట్టు మలిచారు. అమ్మవారి చేతుల్లో ఏముంటాయంటే పాసం, అంకుశం, పుష్పబాణం, చిలుక, చెరుకు గడలతో దర్శనమిస్తారు. ఈ రూపంలో అమ్మవారిని దర్శించుకుంటే శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని భక్తుల నమ్మకం.
ఇన్సైడ్ ఫొటోస్ కానీ వీడియోలు కానీ తీయటానికి అనుమతి ఇవ్వరు. అలాగే టైమింగ్ వచ్చేసి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ పన్నెండు గంటలు క్లోజ్ చేసేస్తారు. సాయంత్రం నాలుగు నుంచి నైట్ ఎనిమిది గంటల వరకు మనకైతే దర్శనం కల్పిస్తారు.